శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత 18వ అధ్యాయం మోక్ష సన్యాస యోగం నుండి వేళ మనం 38వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. విషయేంద్రియ సంయోగాత్ యత్తదగ్రే అమృతోపమం పరిణామే విషమివ తత్సుఖం రాజసం స్మృతం. ఏ సుఖము విషయేంద్రియ సంబంధము వలన మొదట అమృతమును బోలియు పర్యవసానమందు అనుభవ అనంతరమున విషము వలెను నుండుచున్నదో అట్టి సుఖము రాజసమని ఇక్కడ చెప్పబడినది. విషయ సుఖము తాత్కాలికమైనది, క్షణికమైనది. ఇంద్రియములకు విషయములకు సంయోగము కలిగినప్పుడే ఆ సుఖ ముదయించును, మరల వెంటనే పోవును. మరియు ప్రారంభములో అమృతముగా కనబడి సుఖముగా తోచినను పర్యవసానమున విషము వలె దారుణ దుఃఖరూపముగా పరిణమించునని ఇచట తెలుపబడినది. దీనిని బట్టి రాజస సుఖము ప్రారంభమున జీవులకు అమృతము వలె తోచు సుఖము అమృతము కాదనియు పయోముఖ విష కుంభస్థ విషమే అనియు తెలియచున్నది. విషరూపమగు ఆ అమృతము మహాప్రమాదకరమైన వస్తువు. యాలయన ఆ అమృతములోన విష బీజములు కాపురముండును. ఆ సుఖమందు దుఃఖ బీజములు నివసించును. కాబట్టి అట్టి అమృతమును విడనాడనిచో దానిలో దాగియున్న విషబీజములను కూడా స్వీకరించవలసి వచ్చును. కావున ముముక్షువులు దృశ్య విషయముల ద్వారా తమకేదైనా సుఖము కలిగినప్పుడు అది దుఃఖ గర్భితమని, చాప యొక్క ఎరలోపల నుండి గాలము వంటిదని నిశ్చయించి దానిని త్యజించి వేయవలెను. ఆ సుఖము ఈ జీవితమునే కాక అనేక భావి కాల జీవితములను కూడా నాశనము చేయును. కనుకనే భగవానుడు కరుణించి సాధకులకిచ్చట హెచ్చరిక చేయుచున్నారు. ఆ దృశ్య సుఖముల యొక్క అసలు రంగును గీతాచార్యులు బయట పెడుతున్నారు. మోసపోకుడు అని సలహానిచ్చుతున్నారు. అజ్ఞానులు సత్యము నెరుగక తృణావృతకు కోపముల మాడ్కి కానవచ్చు. అనగా శబ్దాది దృశ్య విషయములని సేవించి అగాధ సంసార కోపములు పడిపోవుచున్నారు అని చెబుతూ ఉన్నాడు పరమాత్మ. భగవానుని ఈ వాక్యములు జీవులకు అంధకారమునందు వెలుగునిచ్చుతున్నవి, జగత్తు యొక్క వాస్తవ స్వరూపమును బోధించుతున్నవి. పై పై తళుకు బెళుకులకు మోసపోకూడదను విషయమును భగవానుడు తెలియజేస్తూ ఉన్నారు. కావున ముముక్షువులు విషయ సుఖము వలన కలుగు ఈ కీడును గుర్తిరిగి ఇంద్రియములకు మనస్సునకు ఆయా విషయములతో ఏమాత్రము సంయోగము కలుగకుండా చూచుతుండవలెను. ఒకవేళ జన్మాంతర సంస్కార ప్రాబల్యముచే ఇంద్రియములు బయటకు విషయములపై పరుగెత్తినను వానిని వివేకముతోనే వెనుకకు లాగి ప్రత్యహరించి ఆత్మయందు నెలకొల్పవలెను అని ఇక్కడ మనకు భగవానుడు తెలియజేస్తూ ఉన్నాడు. రాజస సుఖము యొక్క లక్షణం ఏమిటి అంటే, మొదట అమృతము వలె మహాసుఖముగా కానుపించు, తొట్ట తుదకు అనుభవానంతరమున విషము వలె దారుణ దుఃఖ రూపముగా పరిణమించుటయే రాజస సుఖ లక్షణము అని ఇక్కడ మనకు తెలియబడుతూ ఉంది. ఇక తామస సుఖమును గూర్చి భగవానుడు 39వ శ్లోకములో తెలియచేస్తారు. రేపటి రోజున తెలుసుకుందాం. సర్వం సద్గురుపాదార్పణమస్తు. జై గురుదేవ.